ఒక ఇంట్రెస్టింగ్ అండ్ ఫ్యాసినేటింగ్ లైఫ్ గురించి మీకు ఈరోజు చెప్తా. దానికంటే ముందు ఒక చిన్న భూమిక. ఈ భూమి మీద పుట్టిన మనుషులంతా ఏదో చేయాలి, ఏదో సాధించాలని ప్రయత్నం చేస్తారు. కానీ ఎంత చేసినా ఏమీ ఎస్టాబ్లిష్ కాదు, మేనిఫెస్ట్ కాదు. కొందరు ఏమీ చేయకుండానే వాళ్ళ జీవితంలోకి ధనము, కీర్తి, భక్తులు, శిష్యులు, వాళ్ళ మాటలకు ఒక ప్రత్యేకమైన ఆకర్షణ, వాళ్ళ వేషధారణకు ఒక ప్రత్యేకమైన ఆకర్షణ, వాళ్ళ చూపుకు ఒక ప్రత్యేక ఆకర్షణ, ఇవన్నీ ఏర్పడతాయి. సో ఇది అత్యంత అరుదుగా జరిగేది. ఇది ప్రయత్నం చేస్తే వచ్చేది కాదు. ప్లాన్ చేసుకొని నువ్వు రమణ మహర్షి కాలేవు, ఐఏఎస్ కావచ్చు. ప్లాన్ చేసుకుని నీమ్ కరోలి కాలేవు. అది ఒక చెట్టు ఎట్లయితే ఎదుగుతూ ఎదుగుతూ దాని కొమ్మలు, దాని శాఖలు, ప్రశాఖలు ఎట్లయితే విస్తరిస్తుందో అట్లా విస్తరించవలసిందే. సో వేరే వాళ్ళ చేత గుర్తింపబడాలని మనిషి చేసే అన్ని ప్రయత్నాలు ఆ మనిషిని దానికి దూరం చేస్తాయి. ఎవడైతే అన్నిటినీ మర్చిపోతాడో అట్లాంటి వాళ్ళని హఠాత్తుగా ఈ సమాజం, ఈ ప్రపంచం, మనిషి మైండ్ గుర్తిస్తుంది. Because దాని వెనుక ఒక తాత్వికమైన, రెండోది విజ్ఞానపరమైన విషయం ఉంది. సో ఎప్పుడైతే నీకు ఏ ఆసక్తి లేదో ఒక విషయం పట్ల, అందరూ అది నీకు పరిచయం చేయాలని చూస్తారనమాట. జస్ట్ సింపుల్, ఇది నిజమా కాదా తెలుసుకోవాలనుకుంటే జస్ట్ do this. ఒక చిన్న గోచి పెట్టుకుని తిరుగు రేపటి నుంచి. ప్రపంచంలో ఉన్న అందరూ చెప్తారు ప్యాంటు షర్ట్ వేసుకుని తిరగమని. అమ్మతో మొదలై అందరితో ఎండ్ అవుతుంది. నువ్వు అలాగే ఉన్నావు అనుకో, అది నీ స్థితప్రజ్ఞత కిందికి వస్తుంది. అక్కడి నుంచి ఆ గోచి వల్ల నీకు గుర్తింపు వస్తుంది, నీ వల్ల గోచికి రాదు. సో ఇప్పుడు ఒక వ్యక్తిని పరిచయం చేస్తా, పాగల్ బాబా అని. ఈ భూమి మీద చాలామంది పాగల్ బాబాలు ఉన్నారు. అట్లీస్ట్ నాకు తెలిసి ఒక 6-7 మంది పాగల్ బాబాలు ఉన్నారు. పాగల్ బాబా అంటే ఊరు పేరు లేని, లేదా అతను ఎవరో తెలియని, అతన్ని ఇది అని మనం కేటగరైజ్ చేయలేని అట్లాంటి ఒక వాండరింగ్ మాంక్. ఓషో లైఫ్లో కూడా ఒక పాగల్ బాబా ఉన్నాడు. నేను అట్లాంటి ఒక పాగల్ బాబాని ఒక టైంలో కలిసిన, when I was in Delhi.
ఏమీ లేదు అతని దగ్గర, కానీ ఏదో ఆకర్షణ. ఆ చుట్టుపక్కల ఉన్న పోయేవాళ్ళు ఏదో అట్లా ఇస్తూ పోయేవాళ్ళు అతనికి. అతనేం అడగట్లే, but is given to him. రెండోది, అతను తీసుకుంటున్నాడు కానీ తీసుకోవట్లే, అది ఎవరికో ఇచ్చేస్తున్నాడు. జెన్ ఫిలాసఫీలో హ్యాలో బంబు అని ఒక కాంటెక్స్ట్ ఉంటుంది. You have just become hollow, nothing inside. ఆ నథింగ్నెస్ అట్రాక్ట్ చేస్తుంది. ఇది అందరికి అందుబాటులో ఉంది, కానీ చాలా జీవితం పట్ల సంపూర్ణ అవగాహన కలిగితేనే ఆ స్థితిలో నిలబడి మీరు ఒక సేన్ పర్సన్గా ఉండగలరు. Otherwise it leads to insanity, పిచ్చి వచ్చేస్తుంది. సో పాగల్ బాబా, ఒకానొక పాగల్ బాబా స్టోరీ చాలా నాకు బాగా నచ్చి మీకు చెప్తున్నా. శ్రీ షీలానందజీ మహారాజ్ అని ఆయన హైకోర్టులో జడ్జ్ కలకత్తాలో, అప్పుడు కోల్కతా. రిటైర్ అయిపోయిన తర్వాత అతనికి అనిపించింది, ఈ ఉద్యోగం ఇదంతా దాని ద్వారా వచ్చింది ఏది అక్కర్లేదు, ఈ రిటైర్మెంట్ అయిన లైఫ్ని ఇంకే విధంగానే జీవిద్దాం అంటే తనకు మొదటి నుంచే అలాంటి ఒక అట్లా భావన ఉన్నది. కానీ కుటుంబ అవసరాల రీత్యా తను చేశాడు. ఎప్పుడైతే రిటైర్ అయిపోయాడో అతను వెంటనే బృందావన్ వెళ్ళిపోయాడు. అక్కడే ఉన్నాడు, అక్కడే తిరిగాడు, అక్కడే ఎగిరాడు, అక్కడే దుంకాడు. తనకంటూ ఒక ప్రదేశం అంటూ ఏం లేదు. అందరూ తిన్న తర్వాత ఆ మిగిలిన ఇస్తళ్లలో ఉన్న ఆహారం తినేవాడు, ఎవరిని ఏది కోరుకునేవాడు కాదు. సో రాను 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 అతను ఎవరు అంటే పాగల్ బాబా, పిచ్చి బాబా, పిచ్చి స్వామీజీ. ఇప్పుడు మీరు ఆశ్చర్యపోతారు, పాగల్ బాబా కోసం ఒక టెంపులే కట్టబడ్డది బృందావనికి జస్ట్ 3 కిలోమీటర్స్ పక్కన. అతనేం కోరుకోలే ఆ టెంపుల్ని. అలాగని ఏదో మనం చూసే చిన్న శివాలయంలాగా ఉండదు అది. చాలా అన్ని హంగులతో ఏర్పాటు చేసిన దేవాలయం అది. ఎవరు ఏర్పాటు చేశారు? భక్తులే. అతను ఎవరో తెలియదు, వాళ్ళ కుటుంబ సభ్యుల కోసం కూడా చేసి ఉండరు. ఇతను ఎవరో తెలియదు, పాగల్ బాబా, who is he? But లోపటి నుంచి అట్లాంటి ఒక గ్రాటిట్యూడ్ ఏదో కలిగింటది, నిష్కామ కర్మ చేయాలన్న ఒక భావన కలిగింటది. అట్లాంటి అవకాశం కూడా ఉండాలి కదా. తన వెనక ఒక చిన్న స్టోరీ ఉంది.
ఈ జడ్జ్ షీలానంద్జీ మహారాజ్ న్యాయవాద వృత్తిలో కొనసాగుతున్న టైంలో ఒక చిన్న సంఘటన జరిగిందంట. ఆ సంఘటన ఏమిటి అంటే, ఒక పేద బ్రాహ్మడు ఒక వ్యక్తి దగ్గర అప్పు తీసుకున్నాడు. ఆ తీసుకున్న డబ్బును నెల నెల కడుతూ ఉన్నాడు. కానీ ఆ డబ్బున్న వ్యక్తి, ఇతను నాకు డబ్బు ఇవ్వడం లేదు, నాకు పూర్తిగా కట్టేయాలి, అసలుతో సహా వడ్డీ కూడా అని. అప్పుడు నేను కట్టానండి, మొత్తం కట్టానండి. మరి నువ్వు కడుతుండగా, ఎందుకంటే డాక్యుమెంట్స్ ఏమీ లేవు, చూసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే అప్పుడు ఈ పేద బ్రాహ్మడు చెప్పాడంటే, బాంకే బిహారీ అని ఒక వ్యక్తి చూశాడు. అసలు బాంకే బిహారీ ఎవరు అని మొత్తం సెర్చ్ చేస్తే అలాంటి ఒక వ్యక్తి ఉన్నట్టు తెలిసిందట. అతని కురువృద్ధుడు. అసలు అతని ఆ ఊరు, అతని ఊరు, ఇతని ఊరు ఒకటి కానే కాదు. సో ఊరికే చెప్పాడు ఒక పేరు. అప్పుడు ఆ ఓల్డ్ మ్యాన్ వచ్చి, అవును ఇతను ఎప్పుడు డబ్బు ఇచ్చిందో నేను అక్కడే ఉన్నాను, నా ముందే ఇచ్చాడని చెప్పి వెళ్ళిపోయాడంట. మరి ఈ ఓల్డ్ మ్యాన్ బాంకే బిహారీ అనే వ్యక్తి డబ్బులు వేశాడు కదా, మరి బ్యాంకులో అతని అకౌంట్లో ఏమన్నా డబ్బులు తగ్గాయా అని చూస్తే నిజంగానే తగ్గాయంట. ఆ తర్వాత బ్రాహ్మణుణ్ణి నిర్దోషి అని ఈ జడ్జి గారు రిలీజ్ చేశారు. అయితే ఒక చిన్న పిచ్చి ఆలోచన తన మనసుకు పట్టుకుందనమాట. ఏదో కరెక్ట్గా లేదు, మనం జస్ట్ ఉద్యోగరీత్యా రకరకాల పనులు చేస్తున్నాం, తీర్పులు ఇస్తున్నాం, ఇది కరెక్ట్ ఇది తప్పని చెప్తున్నాం, కానీ అసలు ఏది తప్పు ఏది కరెక్టు ఈ జడ్జి చేసే పనుల్లో అసలు ఉండకూడదు, దీనికి అతీతంగా మైండ్ వెళ్ళాలి, ఫ్రీ అయిపోవాలి వీటి నుంచి. అక్కడ తను అన్నిటినీ వదిలేసి బృందావనం వెళ్ళిపోయి ఆ తర్వాత పిచ్చివాడైపోయాడు ప్రపంచం దృష్టిలో. అతను వెళ్ళిన తర్వాత అతనికంటూ ఒక దినచర్య ఉండేదన్నమాట. ఇంతకుముందే చెప్పినట్టు అందరూ తిన్న ఆహారం దాంట్లో మిగిలిన ఆహారం తినడం. రెండవది, అందరూ సాధువులు భోజనం చేస్తుంటే వాళ్ళు విడిచిపెట్టిన ఆహారం అంతా సేకరించి అది తీసుకెళ్ళి సగం కృష్ణుడికి ప్రసాదంగా పెట్టి లేదా నైవేద్యంగా పెట్టి మిగతా సగం తను తినేవాడు. సో ఇదంతా అక్కడున్న ప్రజలు చూసినా ఇతను కృష్ణుడికి నైవేద్యంగా పెడుతున్నాడు, ఇది అపవిత్రంగా చూడ్డానికి వీల్లేదని వాళ్ళు అనుకున్నారు. అయితే సాధువులంతా నిర్ణయించుకున్నారంటే ఒకసారి టెస్ట్ చేద్దామని. ఏమిటి, ఆహారం అంతా తిని వాళ్ళ ప్లేట్స్లో అసలు ఏమాత్రం ఆహారం లేకుండా పూర్తిగా తినేశారు. సాధువులందరూ వెళ్ళిపోతే వాళ్ళు మిగిల్చిన ఆహారం సేకరిద్దామని పాగల్ బాబా వెయిట్ చేస్తున్నాడు.
సో వాళ్ళ ఆహారం మిగిల్చలేదు. పాగల్ బాబా వెళ్ళి చివరిగా చూస్తే కొన్ని మెతుకులు ఉంటాయి. ఆ మెతుకులు కృష్ణుడికి సమర్పించి పోయి ఆకలితో పడుకున్నప్పుడు అక్కడున్న వాళ్ళంతా రియలైజ్ అయ్యారనమాట. సో పాగల్ బాబా గురించి అక్కడ ప్రచారంలో ఉన్న కథ ఏమిటంటే, ఒక అంతులేని సౌమ్యత, వినయం. అంటే ఎప్పుడూ ఎవరి మీద కోప్పడని, ఎవరిని ద్వేషించని, అదే కదా యోగి లక్షణం. ఎదుటి వ్యక్తి ఎలాగైనా ఉండని, నీవు మాత్రం ఎవరిని ద్వేషించకూడదు, నువ్వు మాత్రం ఎవరి మీద అంటే ఎలాంటి రాగద్వేషాలు ఉండకుండా విషయాన్ని విషయంగా చూడాలి. సో అతని గురించి ఒక చిన్న దోహా లాంటిది ప్రచారంలో కూడా ఉంది. లాడ్లీ కే లాడ్ మే లాడ్లో బిగద్ గయో, is lad की लड़ाई में ब्रज में प्रेम के बिखराव में लूटे सब रसिक जिन सब सुध बुध खोकर मैं भी पागल हो गया. అంటే ఆ కృష్ణుడి ప్రేమలో ప్రతి ఒక్కడు పడి వెర్రివాళ్ళు అవుతున్నారు. ఈ బృందావనంలో ఉన్న అందరికీ పిచ్చి పట్టింది, నాకు పిచ్చుంది, అందుకే నేను పిచ్చివాడిని అయ్యాను అని ఒక చిన్న పాట. సారాంశం ఏమిటి అంటే, అతను ఎవరో తెలీదు, ఎక్కడి నుంచి వచ్చాడో తెలీదు, జస్ట్ అతని యొక్క ప్రవర్తన శైలి, అతని మాట తీరు, అతని యొక్క లాలిత్యం. సో అందుకే never forget to be humble. ఇది మాత్రం irrespective whether you are spiritual or materialistic or you are a professional or a career oriented person, be humble. దీనివల్ల మనసు చాలా తేలిక పడుతుంది. మన చుట్టూ ఎలాంటి వాళ్ళు ఉన్నప్పటికీ, నేను నిరంతరం కించపరిచే వాళ్ళు ఉన్నప్పటికీ, బీ హంబుల్, జస్ట్ నవ్వుకో, don't fight. ఎప్పుడన్నా చెప్పవలసి వస్తే రెండు మాటలు చెబుతూ కానీ అది కూడా చాలా ప్రేమగా, ఆప్యాయంగా. ఇంకొక పాగల్ బాబా కూడా ఉన్నాడు. అట్లాగే పంజాబ్ ప్రాంతంలో ఒక పాగల్ బాబా ఉన్నాడు. అట్లాగే ఇంకొక వ్యక్తి ఉన్నాడు, అతని పేరు యమ్లా బాబా. చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. సో మళ్ళీ ఎప్పుడైనా ఇంకొక ఇంట్రెస్టింగ్ పర్సనాలిటీ గురించి తెలుసుకుందాం. సో ఇప్పుడు ఈ పాగల్ బాబా కథ చెప్పడానికి ఒకటే కారణం, బీ హంబల్. నీకు ఏది నచ్చిందో అది పరిపూర్ణంగా చెయ్యి. నీవు నేననే భేదం నీ మనసులో వెళ్ళిపోనంత వరకు ఏ ఆధ్యాత్మికత నిన్ను పట్టుకోదు. ఆధ్యాత్మిక సుగంధం నిన్ను పట్టుకోనే పట్టుకోదు. నీవు నేనన్నది పరిపూర్ణంగా వెళ్ళిపోతేనే అక్కడ ఆధ్యాత్మికత ఎస్టాబ్లిష్ అవుతుంది.
నీవు నేనన్నది పోతేనే కోరిక యొక్క మూలం పరిపూర్ణంగా తెలుస్తుంది, ఆలోచన మూలం తెలుస్తుంది. అంతవరకు సైకలాజికల్గా చాలా తెలియచ్చు, బట్ ప్రాక్టికల్గా తెలిసే అవకాశం లేదు. రిసరస వయసు.